ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఎవరికి సవాల్గా మారబోతున్నాయి? ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ప్రధానంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో అక్కడ అక్కడ ఒక అభ్యర్థి, అలాగే కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి అక్కడ ఒక అభ్యర్థి. ఈ రెండు చోట్ల కూడా ఖచ్చితంగా ఒక అతిపెద్ద సవాలు కూటమికి. ఎందుకు అంటే వామపక్షాలు కూడా చాలా గట్టిగా పోరాడుతున్నాయి. ఈసారి గతంతో పోలిస్తే ఇండిపెండెంట్లు అంటే స్వతంత్రులు ఎక్కువ మంది ఉన్నారు అనేది కూడా, ఈ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీ ఓట్ బ్యాంక్ ఎవరికి కలిసి వస్తుంది అనేది, అలాగే కూటమి అభ్యర్థుల వ్యతిరేక ఓట్ బ్యాంక్ కూడా ఖచ్చితంగా వామపక్షాలకే కలిసి వస్తుంది అనేది. ఒక రకంగా ఇదే కనుక జరిగితే వామపక్షాల బలం అనేది రేపొద్దున్న బల నిరూపణకు కూడా ఇదొక పరీక్ష లాంటిది. ఆ బల నిరూపణ తర్వాత నిరూపించుకోగలిగితే ఆ బలం ఖచ్చితంగా వైసీపీకి అయితే సపోర్ట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ఎన్నికల్లో ఎక్కువ ఓట్లేసి అందరూ విద్యావంతులు మేధావులే. విద్యావంతులు మేధావులే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కూటమిని గెలిపించారు అనేది ఒక బలమైన విశ్వాసం, బలమైన నమ్మకం. మరి అదే విద్యావంతులు ఇప్పుడు మళ్ళీ అదే కూటమిని గెలిపిస్తారా లేదా అనేది ఒక సవాల్ కూటమికి. లేదు వాళ్ళ గనక కూటమిని అంగీకరించలేకపోతే ఈ ఎనిమిదేళ్ల పాలనకు ఇదొక పరీక్షగా తీసుకుంటే, ఒక ఫ్రీ ఫైనల్ ఇది అని అనుకుంటే గనక ఖచ్చితంగా అది వైసీపీ కలిసి వస్తుందా లేదా, అదే గనక జరిగితే కూటమికి అతిపెద్ద సవాలే అవుతుంది. అంటే రెండు చోట్ల గనక కూటమి ఓడిపోతే. కాకపోతే ఇక్కడ ఈ ఎన్నికల మీద మొత్తం మంత్రులందరూ సీరియస్గా దృష్టి పెట్టారు, Janasena కూడా సీరియస్గా దృష్టి పెట్టింది, కూటమిలో భాగస్వామ్య పక్షంగా ఉంది కాబట్టి. అలాగే ఆ Pawan కళ్యాణ్ గారు కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. జిల్లా స్థాయిలో ఇన్ఛార్జీలు కూడా ఏర్పాటు చేశారు. ఏ ఏ జిల్లాల్లో అయితే ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయో, ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ ఏ జిల్లాలో ప్రభావం ఉందో ఎన్నికల ప్రభావం, ఆ ఆరు జిల్లాల్లో కూడా ఆరుగురు ఆ ఇన్ఛార్జీలు నియమించేశారు ఇమీడియట్గా. అంటే అక్కడ ఆ కమిటీలు వేసి ఇన్ఛార్జీలు నియమించారు. అంటే వీళ్ళందరూ కూడా ఈ ఎన్నికల మీద సీరియస్గా ఫోకస్ పెట్టమని చెప్పారు. కూటమి అభ్యర్థిని గెలిపించడానికి ఒక పక్క Janasena తీవ్ర కసరత్తు చేస్తోంది, తెలుగుదేశం పార్టీ తీవ్ర కసరత్తు చేస్తోంది, అలాగే ఆ వీళ్ళని ఓడించడానికి వామపక్షాలు వైఎస్ఆర్సీపీ వాళ్ళిద్దరూ ఒకవైపున ఉన్నారు. అంటే భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో అభ్యర్థిని గెలిపించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ కూడా చేస్తోంది ఒక ఒక రకంగా. ఇక్కడ ఓటమి పాలైతే గనక ఖచ్చితంగా కూటమికి అతిపెద్ద సవాల్ అవుతుంది. విద్యావంతులు మేధావులు తమకు దూరం అయ్యారు ఈ ఎనిమిది నెలల్లో అని కూటమి అనుకోవాలి. లేదు అంటే గనక మా వైపున వాళ్ళందరూ ఉన్నారు అనేది అప్పుడు వైసీపీకి సవాల్ అవుతుంది.